ఇదే మీరు చేస్తున్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన? ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నా. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కేవలం కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, రాష్ట్ర ప్రజానీకం మీద అనేకమైనటువంటి దాడులు చేస్తున్నారు. మాట్లాడితే అరెస్టు చేస్తున్నారు, అడిగితే జైల్లో పడేస్తున్నారు, రాష్ట్రం అంతా తిప్పి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారు. మీ తాటాకు చప్పుళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా భయపడే ప్రసక్తి లేదని కూడా సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అనేక సందర్భాలలో అనేక సందర్భాలలో Y S R Congress party social active social media యాక్టివిస్టుల్ని, social media కార్యకర్తల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఇవాళ మనం చూస్తున్నాం. ప్రశ్నిస్తే కేసులు పెడతారా మీరు?